Hello hi అందరికీ, నేను పూజితానండి. Welcome back to my channel. Vaikuntha Ekadashi రోజున నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నా. ముందుగా ఇలా ముగ్గది వేసుకున్నానండి గుమ్మంలో. ఇలా ముగ్గది వేసుకొని పసుపు కుంకుమలో అలంకరించుకున్న. ముందుగా ముగ్గది వేసుకున్నాక ఇంకా తులసి అమ్మవారి పూజ అది చేసుకున్నాను. తులసి అమ్మవారి పూజ అది చేసుకుని నాకు ఇంక ఇంట్లో పూజ అది స్టార్ట్ చేసుకున్నా. ముందుగా తులసి అమ్మవారికి ఇలాగా పసుపు అది రాసుకొని పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టుకొని ఇంకా పూలతో అలంకరణ అది చేసుకొని దీపధూప నైవేద్యాలు అవి ప్రసాదించుకున్న. తులసి అమ్మవారికి ధూపం చూపించుకుంటూ హారతి అది చూపించేలాగా తులసి అమ్మవారి పూజ అది కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా గుమ్మం దగ్గర ఇలా ముగ్గది వేసుకున్నానండి. ముగ్గు వేసుకొని ఇంకా గుమ్మానికి పసుపు బొట్లు అవి పెట్టుకున్నా ఇలాగా. ఇంకా అదే వీడియోలో చూపిస్తున్నా. ఇంకా తులసి అమ్మవారి పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా స్వామివారికి ఇంకా అమ్మవారికి ఇలాగా పాలతో అభిషేకం చేసుకున్నా. స్వామివారికి ఇలాగా పాలతో అభిషేకం చేసుకొని పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, ఇంకా తేనె, ఆవు నెయ్యి, ఇంకా పంచదార ఇవన్నీ పంచామృత అభిషేకం చేసుకున్నానండి. ఇంకా స్వామివారికి ఇలా అభిషేకం అది కంప్లీట్ చేసుకున్నా. అభిషేకం అంతా అయిపోయాక స్వామివారికి పూలతో అలంకరణ అది చేసుకొని దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకున్నా. ఇంకా ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి కదండి. పసుపు గణపతిని చేసుకొని వినాయకుడికి పూజ అది చేసుకున్నా. ఇలాగా పిండి దీపం వెలిగించుకున్నా. ఏకాదశి రోజున ఇలా పిండి దీపం వెలిగించుకుంటే మంచిదని పిండి దీపం వెలిగించుకున్నా. ఇంకా స్వామివారికి ముందు రోజు నైటే నేను తులసి మాల రెడీ చేసుకున్నానండి. తులసి ఆకులు అవి తెచ్చుకొని తులసి మాలకు అది కట్టుకొని ఇంకా స్వామివారికి ఇలా తులసి మాల అది వేసుకున్నా. ఇంకా అమ్మవారికి పూలదండ అది వేసుకున్నా. ఇంకా బియ్యపిండితో ముగ్గది వేసుకొని ఇంక ఇలాగా చిన్న పీట వేసుకొని ఇంకా క్లాత్ అది వేసుకొని ఇంకా స్వామివారికి ఇలాగ అలంకరణ అది చేసుకున్న ఫోటో అది పెట్టుకొని ఇంకా అమ్మవారికి ఏమో ఇలాగ చిన్ని గాజులు ఉంటాయి కదండి, ఆ గాజులతో అష్టోత్తరనామాలు అవి చదువుకొని ఇంక ఇలాగే అమ్మవారికి ఇలాగా అష్టోత్తరనామాలు చదువుకుంటూ ఆ గాజులు అవి ఇలా సమర్పించుకున్నానండి. చిన్ని గాజులు ఉంటాయి కదండి, లక్ష్మీ అమ్మవారికి ఇష్టం కదా. ఇంకా అలాగా పూజ అది కంప్లీట్ చేసుకున్నా. అలంకరణ అంతా అయిపోయాక స్వామివారికి అష్టోత్తరనామాలు అవి చదువుకొని గోవిందనామాలు అవి చదువుకున్నాను. గోవిందనామాలు చదువుకొని అష్టోత్తరనామాలు అవి చదువుకున్నా. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే నామాన్ని 108 సార్లు చదువుకున్నానండి ఏకాదశి రోజున. ఇంకా అష్టోత్తరనామాలు కూడా చదువుకొని స్వామివారికి అమ్మవారికి పూజ అది ఇలా చేసుకున్నా. ఇంకా గోవిందనామాలు కూడా చదువుకున్నా. ఇంకా రాగి చెంబు అది పెట్టుకున్నానండి. పూజలో రాగి చెంబు పెట్టుకుంటే మంచిదని బియ్యపిండితో ముగ్గది వేసుకొని పసుపు కుంకుమలో అవి అలంకరించుకుని రాగి చెంబు అది ఇలా పెట్టుకున్నా. ఇంకా కొబ్బరికాయ అది కొట్టుకొని స్వామివారికి హారతి అది చూపించుకున్నా. ఇంక ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నా వెంకటేశ్వర స్వామివారికి. ఇంకా మా ఇంట్లో కృష్ణయ్య అండి.
కృష్ణుడికి కూడా ఇంక ఇలా పూజ అది చేసుకున్నాను. ఏకాదశి రోజున ఇలా కృష్ణుడికి పూజ చేసుకుంటే కూడా మంచిదని కృష్ణుడికి కూడా ఇలాగ తులసిమాలది వేసుకున్నానండి. రాముడు సీత లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి ఫోటో ఉంటే ఇంక ఇలా ఫోటో అది పెట్టుకొని కృష్ణుడి దగ్గర కూడా 2 పిండి దీపాలు వెలిగించుకున్నా. ఇంకా దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకొని కృష్ణుడికి కూడా ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నా. ముందుగా బియ్యపిండి ముగ్గది వేసుకొని పసుపు కుంకుమలో అలంకరించుకొని స్వామివారికి పూలతో అలంకరణ చేసుకొని దీపం ధూపం నైవేద్యం అన్నీ ప్రసాదించుకున్నానండి కృష్ణుడికి కూడా. ఇలాగా మా ఇంట్లో కృష్ణయ్యకి ఇలాగా పూజ అది చేసుకున్నా ఏకాదశి రోజున. అదే వీడియోలో మీ అందరికీ చూపిస్తున్నాను. ఇంకా కృష్ణయ్యకి కూడా ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నానండి. స్వామివారికి కూడా దీపం ధూపం నైవేద్యం అన్నీ ప్రసాదించుకొని ఇంకా ఫ్రూట్ అది ఇలా పెట్టుకున్నా స్వామివారికి. ఇంకా హారతి అది చూపించుకున్నా ఇలాగా. కృష్ణుడి దగ్గర కూడా అష్టోత్తరనామాలు చదువుకొని ఇంకా దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకున్నానండి కృష్ణయ్యకు కూడా. ఏకాదశి రోజున ఇలాగ మా ఇంట్లో కృష్ణుడికి కూడా ఇలా పూజ అది చేసుకున్నాను అనమాట స్వామివారికి. ఇంకా ఇదిగోండి ఇలాగ హారతి అది చూపించా. హారతి అది చూపించుకొని స్వామివారికి పూజ అది ఇలా చేసుకున్నా. ఇంకా నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో హారతి తీసుకుంటారని ఇలా హారతి అది చూపిస్తున్నా మీ అందరికి కూడా. ఇంకా ఏకాదశి రోజున ఇలా పూజ అది చేసుకున్నానండి. ఓం నమో వెంకటేశ్వర స్వామి నమః అని నామాన్ని చదువుకుంటూ పూజ అది కంప్లీట్ చేసుకున్నాను నేను. ఇంకా దీపం ధూపం నైవేద్యం అన్నీ ప్రసాదించుకున్నానండి స్వామివారికి. ఏది కూడా తక్కువ ఉండేవి లేదు, అన్నీ సమర్పించుకున్నా. ఒకవేళ మర్చిపోయి ఏదన్నా నేను స్వామివారికి సమర్పించుకోకపోతే స్వామివారికి దండం కూడా పెట్టుకున్నానండి, స్వామివారికి ఏదన్నా తక్కువ ఏంటో క్షమించమని. ఇంకా పూజ అది ఇలా చేసుకున్నాను నేను. ఇంకా నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ ఇలాగ హారతి అది చూపిస్తా ప్రతి వీడియోలో. ఇంక ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నానండి ఇంట్లో వైకుంఠ ఏకాదశి రోజున. ఇంకా గుడికి వెళ్ళానండి ఆ రోజు మార్నింగ్. మా ఇంటి దగ్గర కృష్ణయ్య గుడి ఉంటే కృష్ణుడి గుడికి వెళ్ళానండి. ఇలాగ లక్ష్మీనారాయణ ఫోటో అది పెట్టారు అక్కడ బయట. ఇంకా స్వామివారి దర్శనం చేసుకుని ఇంకా కృష్ణుడి దర్శనం అది చేసుకున్నాను. ఇంకా స్వామివారి గుడిలోనే ఇలాగ వెంకటేశ్వర స్వామివారిని కూడా ఇలాగా దర్శనం చేసుకున్నానండి. ఇంకా ఈ గుడి వెంకటేశ్వర స్వామివారి గుడి మా ఇంటి దగ్గరలో గుడికి వెళ్ళానండి ఇలాగా ఆ రోజు ఏకాదశి రోజున మార్నింగ్. ఇంకా స్వామివారి గుడికి అది వెళ్ళాను. ఇంట్లో పూజ అది చేసుకొని ఇంక ఇలా గుడికి అది వెళ్ళాను నేను. ఇంకా అదే వీడియో అది తీసానండి. చాలా జనాభా ఉన్నారు గుళ్ళో ఇలాగా. ఇదిగోండి ఇంకా ఇది స్వామివారి గుళ్ళోకి దారండి. ఇలాగా వెళ్ళాం మేము. చాలా అసలు ఖాళీ లేదండి గుడి అంతా ఇలాగా. ఇంకా స్వామివారికి ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ దారండి. ఇలాగా లోపలికి వెళ్ళడానికి ఇదే దారి అనమాట. ఇంక ఇక్కడే కొబ్బరికాయ అది కొట్టుకోవాలి మనం. ఇంకా కొబ్బరికాయ అది ఇలాగా కొట్టి ఇక్కడ స్వామివారికి లోపలికి గుడి లోపలికి ఇంకా వెళ్ళాం ఇలాగా. ఇంకా గుళ్ళో వీడియో అది తీసాను మీకు చూపిద్దామని. ఏ గుడికి వెళ్ళినా గుళ్ళో అసలు వీడియోస్ తీయనివ్వరండి. ఇంకా అలాగా నేను చిన్న చిన్న వీడియోస్ షార్ట్స్ తీసి ఇంక ఇలా మీకు చూపిస్తున్నా వీడియోస్లో.
ఇదిగోండి ఎంట్రన్స్. ఇంక ఇలా స్వామివారికి నేను అసలు ఫోన్ కూడా పట్టుకొని లేదండి గుళ్ళో. ఇంకా నేను మెల్లిగా ఇలా తీసాను మీకు చూపిద్దామని. ఇదిగోండి స్వామివారికి గర్భగుడి అంటారు కదండి, లోపల అసలు వీడియోస్ అలౌడ్ లేదు. ఇంకా అలాగే స్వామివారికి చిన్నగా వీడియో తీశాను నేను. ఇదిగోండి స్వామివారి దర్శనం అది చేసుకొని ఇంకా చిన్న వీడియో అది తీశాను. ఇంకా ధ్వజస్తంభం అండి, బయట ధ్వజస్తంభం దగ్గర పిండి దీపం అది వెలిగించుకున్నాం ఇక్కడ కూడా. ఇంకా ధ్వజస్తంభం దగ్గర దీపం అది వెలిగించుకొని ధూపదీప నైవేద్యాలు అవి ప్రసాదించుకున్నా. ఇంకా ధ్వజస్తంభం దగ్గర ఇలా పూజ అది చేసుకున్నాం. గుడి ఎంట్రన్స్లోనండి ధ్వజస్తంభం ఉంది. ఇంకా అదే వీడియో చూపిస్తున్నా మీకు. ఇంకా తులసి కూడా ఉందండి, తులసి అమ్మవారు. ఇంకా తులసి అమ్మవారి పూజ కూడా చేసుకున్నాం ఇక్కడ. ఇలాగా తులసి అమ్మవారి దగ్గర ఇలాగ దీపం అది వెలిగించుకొని పూజ అది చేసుకున్నాం. ఇంకా రావి చెట్టు అండి, రావి చెట్టు కింద ఇలాగ అందరు పూజలు చేసుకుంటున్నారు. ఇక్కడ స్వామివారు ఇంకా రావి చెట్టు కింద ఇలాగా చాలామంది పూజ అది చేసుకుంటున్నారండి. ఆ గుళ్ళోనే రావి చెట్టు ఉంది. ఇంకా రావి చెట్టు కింద ఇలాగా శివయ్య స్వామివారు ఇంకా విష్ణుమూర్తి స్వామివారు ఉన్నారండి. ఇంక ఇలాగ అందరూ దీపం అది వెలిగించుకొని ధూపదీప నైవేద్యాలు అవి ప్రసాదించుకొని పూజ అది చేసుకున్నారు. నేను కూడా ఇలాగే రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసుకొని ఇంకా స్వామివారికి దీపం ధూపం అన్నీ చూపించుకొని పూజ అది ఇక్కడ కూడా చేసుకున్నాను. ఇలాగ ఆ రోజు ఏకాదశి రోజున ఇంక ఇలాగ పూజ అది చేసుకున్నానండి రావి చెట్టు దగ్గర కూడా. ఇంకా స్వామివారి పూజ అది ఇలా జరిగింది గుళ్ళో కూడా ఇలాగా. ఇంకా అదే వీడియో తీసి చూపిస్తున్నా మీ అందరికీ. ఇంకా ఆవు నెయ్యి దీపం అది వెలిగించుకున్నానండి ఇక్కడ కూడా మంచిదని. ఇంకా ఇదిగోండి ఇలాగ పిండి దీపం అది వెలిగించుకొని ధూపదీప నైవేద్యాలన్నీ ప్రసాదించుకొని స్వామివారి దర్శనం అది ఇలా చేసుకున్న రావి చెట్టు కింద కూడా. ఇంక ఇలాగ ఆవు నేతితో దీపం అది వెలిగించుకున్నాం. ఇంక ఇదేనండి ఆ రోజు వైకుంఠ ఏకాదశి రోజున ఇంక ఇలా పూజ అది చేసుకున్నాం. ముందు ఇంట్లో పూజ అది చేసుకుని ఇంకా ఇలా గుడికి అది వచ్చి గుడిలో కూడా ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా అదే వీడియో మీ అందరికీ చూపిస్తున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చిందో ఏంటో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని పూజ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe my channel. Thank you అండి.